నిర్గమకాండము 12వ అధ్యాయము. మోషే అహరోనులు ఇంకా ఈజిప్టులో ఉండగానే యెహోవా వాళ్లతో మాట్లాడాడు. యెహోవా ఇలా చెప్పాడు, ఈ నెల మీకు సంవత్సరంలో మొదటి నెలగా ఉంటుంది. ఈ ఆజ్ఞ ఇశ్రాయేలు సమాజం అంతటికీ చెందుతుంది. ఈ నెల 10వ రోజున ఒక్కొక్కరు తన ఇంటివారి కోసం ఒక గొర్రెపిల్లను తీసుకోవాలి. ఒక గొర్రెపిల్లను పూర్తిగా తినగలిగినంత మంది తన ఇంట్లో లేకపోతే అలాంటి వారు తమ భోజనం తినేందుకు ఇంటి పక్కన వాళ్లను ఆహ్వానించాలి. ప్రతి ఒక్కరూ తినడానికి సరిపడినంతగా గొర్రెపిల్ల ఉండాలి. గొర్రెపిల్ల 1 సంవత్సరం వయసు గల మగది కావాలి. అది మంచి ఆరోగ్యంగా ఉండాలి. ఈ జంతువు చిన్న గొర్రె లేక చిన్న మేక కావచ్చును. నెలలో 14వ రోజు వరకు మీరు ఆ జంతువును గమనించాలి. ఆ రోజు ఇశ్రాయేలు సమాజంలోని ప్రజలంతా సాయంకాలం సమయంలో ఈ జంతువులను చంపాలి. ఈ జంతువుల రక్తం అంతా భద్రం చేయాలి. ఏ ఇళ్లలోనైతే ప్రజలు ఈ ఆహారం భోజనం చేస్తారో ఆ ఇళ్ల ద్వారబంధాల నిలువు కమ్మల మీద, పైకమ్మ మీద ఆ రక్తం చల్లాలి. ఆ రాత్రే మీరు ఆ గొర్రెపిల్ల మాంసం కాల్చి దాన్ని మొత్తం తినేయాలి. చేదుగా ఉండే ఆకుకూరలు, పొంగని రొట్టె కూడా మీరు తినాలి. గొర్రెపిల్ల మాంసాన్ని మీరు నీళ్లతో వండకూడదు. మొత్తం గొర్రెపిల్లను నిప్పుల మీద కాల్చాలి. అప్పటికి ఇంకా ఆ గొర్రెపిల్ల తల, కాళ్ళు ఆంత్రాలతోనే ఉండాలి. ఆ మాంసం అంతా ఆ రాత్రికి రాత్రే మీరు భోంచేయాలి. మాంసంలో ఏమైనా మరనాటి ఉదయం వరకు మిగిలిపోతే దాన్ని నిప్పులో కాల్చివేయాలి. మీరు ఆ భోజనం చేసేటప్పుడు ప్రయాణం చేస్తున్న వారిలా బట్టలు వేసుకోవాలి. మీ అంగీని మీ నడుంకి బిగించాలి. మీరు మీ చెప్పులు తొడుక్కోవాలి. మీ చేతికర్రను చేతిలో పట్టుకోవాలి. ఆతృతగా మీరు భోజనం చేయాలి. ఎందుచేతనంటే ఇది యెహోవా వాక్కు. పస్కా బలి. యెహోవా తన ప్రజలను కాపాడి వారిని ఈజిప్టు నుండి త్వరగా బయటకు నడిపించిన సమయం. ఈ రాత్రి నేను ఈజిప్టు అంతటా సంచారం చేసి ఈజిప్టులోని ప్రతి పెద్ద కుమారుణ్ణి చంపేస్తాను. మనుషుల్లోనూ జంతువుల్లోనూ మొదటి సంతానాన్ని నేను చంపేస్తాను. ఈజిప్టు దేవతలందరికీ శిక్ష విధిస్తాను. నేనే యెహోవానని వారికి తెలిసేటట్టు చేస్తాను. అయితే మీ ఇళ్ల మీదనున్న రక్తం ఒక ప్రత్యేక గుర్తుగా ఉంటుంది. నేను ఆ రక్తాన్ని చూడగానే మీ ఇంటిని దాటి వెళ్ళిపోతాను. ఈజిప్టు వాళ్లకు మాత్రం కీడు జరిగేటట్టు చేస్తాను. అయితే ఆ కీడు, రోగాలు మిమ్మల్ని ఎవరినీ బాధించవు. కనుక ఈ రాత్రిని మీరు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటారు. మీకది ఒక ప్రత్యేక పండుగ రోజుగా ఉంటుంది. మీ తర్వాత మీ సంతానము శాశ్వతంగా ఈ పండుగను ఆచరించి యెహోవాను ఘనపరచాలి. ఈ పండుగ నాడు 7 రోజుల పాటు పొంగని రొట్టెలు మీరు తినాలి. ఈ పండుగ మొదటి రోజున పులిసే పదార్థాలని మీ ఇళ్లలో నుంచి తీసివేయాలి. ఈ పండుగ జరిగే మొత్తం 7 రోజుల్లోనూ పులిసిన పదార్థాలని ఏ ఒక్కరూ తినకూడదు. ఎవరైనా సరే పులిసే పదార్థం తింటే ఆ వ్యక్తిని ఇశ్రాయేలు వాళ్ళ నుండి మీరు వేరు చేయాలి.
పండుగలో మొదటి రోజున, చివరి రోజున పరిశుద్ధ సమావేశాలుంటాయి. ఈ రోజుల్లో మీరు ఏ పని చేయకూడదు. ఇలాంటి రోజుల్లో మీరు భోంచేయడానికి అవసరమైన భోజనాన్ని సిద్ధం చేసుకోవటం ఒక్కటే మీరు చేయొచ్చు. పులియని పిండితో చేసే రొట్టెల పండుగను మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుచేతనంటే సరిగ్గా ఈ రోజే మీ వంశాలన్నిటినీ ఈజిప్టు నుండి నేను బయటకు నడిపిన రోజు. అందుచేత మీ తర్వాత మీ సంతానమంతా ఈ రోజును జ్ఞాపకం చేసుకోవాలి. ఇది శాశ్వతంగా ఉండిపోయే చట్టం. కనుక మొదటి నెల అయిన నిసాన్ నెలలో 14వ రోజు సాయంత్రం నుండి మీరు పులియని రొట్టెలు తినడం మొదలుపెట్టాలి. అదే నెల 21వ రోజు సాయంత్రం వరకు అలాంటి రొట్టెలే మీరు తినాలి. 7 రోజుల పాటు మీ ఇళ్లల్లో ఎక్కడా పులిసిన పదార్థం ఉండకూడదు. ఇశ్రాయేలు పౌరుడే గాని విదేశీయుడే గాని ఏ వ్యక్తిగాని ఈ సందర్భంలో పులిసిన పదార్థం తింటే మిగిలిన ఇశ్రాయేలీయులందరి నుండి ఆ వ్యక్తి వేరు చేయబడాలి. ఈ పండుగ సమయంలో మీరు పులిసిన పదార్థం తినకూడదు. మీరు ఎక్కడ ఉన్నా సరే పులియని రొట్టెలు మాత్రమే మీరు తినాలి. కనుక పెద్దలందరినీ మోషే పిలిచి, మీ కుటుంబాల కోసం గొర్రెపిల్లల్ని తెచ్చుకుని పస్కా పండుగకు ఆ గొర్రెపిల్లల్ని తీసుకోండి. హిస్సోపు కొమ్మలు తీసుకుని రక్తంతో నింపిన పాత్రలో వాటిని ముంచండి. ద్వారబంధాల నిలువ కమ్ముల మీద, పైకమ్మి మీద ఆ రక్తాన్ని పోయండి. తెల్లవారే వరకు ఎవరూ తమ ఇల్లు విడిచిపెట్టి బయటికి వెళ్ళకూడదు. ఈజిప్టులో జ్యేష్ఠ సంతానాన్ని చంపటానికి యెహోవా సంచరించే సమయంలో ద్వారబంధాల నిలువ కమ్ముల మీద, పైకమ్మి మీద రక్తాన్ని ఆయన చూస్తాడు. అప్పుడు యెహోవా ఆ ఇంటిని కాపాడుతాడు. నాశనకారుణ్ణి యెహోవా మీ ఇంట్లోకి రానివ్వడు, మిమ్మల్ని బాధింపనివ్వడు. ఈ ఆజ్ఞ మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ చట్టం మీకు మీ సంతానానికి శాశ్వతంగా ఉంటుంది. యెహోవా మీకు ఇచ్చే దేశానికి వెళ్ళిన తర్వాత కూడా మీరు దీన్ని చేయటం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ ఆచారం మనం ఎందుకు పాటిస్తున్నాము అని మీ పిల్లలు మిమ్మల్ని అడిగినప్పుడు యెహోవాను ఘనపరచడం కోసమే ఈ పస్కా పండుగ. ఎందుకంటే మనం ఈజిప్టులో ఉన్నప్పుడు యెహోవా ఇశ్రాయేలు గృహాలను దాటిపోయాడు. యెహోవా ఈజిప్టు వాళ్లను చంపేశాడు. కానీ మన ఇళ్లల్లో వారిని ఆయన రక్షించాడు. అందుచేత ఇప్పుడు ప్రజలు సాష్టాంగపడి యెహోవాను ఆరాధిస్తున్నారు అని మీరు చెప్పాలి అని అన్నాడు. మోషే అహరోనులకు యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చాడు. అందుచేత యెహోవా ఆజ్ఞ ప్రకారం ఇశ్రాయేలు ప్రజలు చేశారు. అర్ధరాత్రి వేళ ఫరో ఇంట పెద్ద కుమారుడు మొదలుకొని చెరసాలలో కూర్చున్న ఖైదీ పెద్ద కుమారుని వరకు ఈజిప్టులో పెద్ద కుమారులందరినీ యెహోవా చంపేశాడు. అలాగే జంతువుల్లో మొదటి సంతానం అన్నీ చచ్చాయి. ఆ రాత్రి ఈజిప్టులో ప్రతి ఇంట ఎవరో ఒకరు చనిపోయారు. ఫరో, అతని అధికారులు, ఈజిప్టులోని ప్రజలంతా గొల్లున ఏడవడం మొదలుపెట్టారు.
కనుక ఆ రాత్రి మోషే అహరోనులను ఫరో పిలిపించాడు. మీరు వెంటనే నా ప్రజల్ని విడిచి వెళ్ళండి. మీరు చెప్పినట్టే మీరు మీ ప్రజలు చేయండి. వెళ్ళి యెహోవాను ఆరాధించండి. మీరు చెప్పినట్టే మీ గొర్రెలను పశువులను అన్నిటినీ మీతో పాటు తీసుకుని వెళ్ళొచ్చు. వెళ్ళండి, నన్ను కూడా ఆశీర్వదించండి అని ఫరో వారితో అన్నాడు. వాళ్లను త్వరగా విడిచిపొమ్మని ఈజిప్టు ప్రజలు కూడా వారిని అడిగారు. ఎందుకంటే వీరు వెళ్ళకపోతే మేమందరం చస్తాం అని వాళ్ళు చెప్పారు. తమ రొట్టెల్లో పులిసిన పదార్థం వేసుకునేంత సమయం ఇశ్రాయేలు ప్రజలకు లేదు. పిండి ముద్దలున్న పాత్రలను బట్టలో కట్టుకుని వారు వారి భుజాన వేసుకుని మోసుకుని పోయారు. అప్పుడు మోషే వారిని ఏమి చేయమని అడిగాడో అలాగే ఇశ్రాయేలు ప్రజలు చేశారు. వారు వారి ఇళ్ల పక్కనున్న వారి దగ్గరకు వెళ్లి బట్టలు, వెండి, బంగారు వస్తువులు ఇమ్మని అడిగారు. ఈజిప్టు వారు ఇశ్రాయేలు ప్రజల మీద దయ చూపించేటట్టు యెహోవా చేశాడు. అందుచేత ఈజిప్టు వాళ్ళు వారి ఐశ్వర్యాలను ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చారు. ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం కట్టి రామసేసు నుండి సుక్కోతుకు వెళ్లారు. వారు పురుషులే సుమారు 6 లక్షల మంది. ఇందులో పిల్లల సంఖ్య లేదు. గొర్రెలు, పశువులు, ఇతర సామగ్రి చాలా విస్తారంగా ఉన్నాయి. వారితో పాటు చాలామంది రకరకాల ప్రజలు ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళు ఇశ్రాయేలీయులు కానివారు, కానీ వారితో కలిసి వెళ్లారు. అయితే ప్రజలకు మాత్రం వారి రొట్టెల్లో పులిసిన పదార్థం వేసుకునే సమయం లేదు. వారు తమ ప్రయాణం కోసం ప్రత్యేకమైన భోజనం ఏదీ సిద్ధం చేసుకోలేదు. కనుక పులియని రొట్టెల పిండితోనే వారు రొట్టెలు చేసుకోవాల్సి వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలు ఈజిప్టులో 430 సంవత్సరాలు జీవించారు. 430 సంవత్సరాల తర్వాత ఆ రోజే మొత్తం యెహోవా సైన్యాలన్నీ ఈజిప్టు దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాయి. కనుక యెహోవా చేసిన దానిని ప్రజలు జ్ఞాపకం చేసుకుంటారు. అది చాలా ప్రత్యేకమైన రాత్రి కనుక తరతరాల వరకు జ్ఞాపకం చేసుకుంటారు. ఇశ్రాయేలు ప్రజలంతా ఆ రాత్రిని శాశ్వతంగా జ్ఞాపకం ఉంచుకుంటారు. మోషే అహరోనులతో యెహోవా ఇలా చెప్పాడు. పస్కా పండుగకు నియమాలు ఇవి. పస్కా భోజనం విదేశీయుడెవరూ తినకూడదు. ఒకడు బానిసను కొంటే ఆ బానిసకు అతడు సున్నతి చేస్తే అప్పుడు ఆ బానిస పస్కా పండుగ భోజనం చేయవచ్చు. అయితే ఒక వ్యక్తి కేవలం మీ దేశంలో ఉంటున్నా లేక మీకోసం పనిచేసేందుకు కూలీగా కుదుర్చుకున్నా అలాంటి వ్యక్తి పస్కా పండుగ భోజనం చేయకూడదు. పస్కా పండుగ ఇశ్రాయేలీయులకు మాత్రమే. ప్రతి కుటుంబము ఒకే ఇంటిలో భోజనం చేయాలి. భోజనాన్ని ఎవరూ ఇంటి బయట తినకూడదు. మీరు గొర్రె మాంసం తిని దాని ఎముకను విరవకూడదు. ఇశ్రాయేలు ప్రజలందరూ ఈ పండుగను ఆచరించాలి. ఇశ్రాయేలు సమాజంలో సభ్యుడు కాని ఏ వ్యక్తి అయినా మీతో పాటు నివసిస్తూ ఉండి యెహోవా పస్కా పండుగలో అతడు పాల్గొనాలనుకుంటే అతనికి సున్నతి చేయాలి. అప్పుడు అతను కూడా ఇశ్రాయేలు పౌరుడిగా ఆ భోజనంలో పాల్గొనవచ్చు. కాని ఒకడు సున్నతి చేసుకోకపోతే అతను పస్కా పండుగ భోజనంలో పాల్గొనకూడదు. అందరికీ ఇవే నియమాలు వర్తిస్తాయి. మీ దేశంలో నివసిస్తున్న వ్యక్తి పౌరుడైనా సరే, విదేశీయుడైనా సరే ఇవే నియమాలు వర్తిస్తాయి.
మోషే అహరోనులకు యెహోవా ఇచ్చిన ఆజ్ఞలకు ప్రజలంతా విధేయులయ్యారు. కనుక అదే రోజు ఇశ్రాయేలు ప్రజలందరినీ ఈజిప్టు దేశం నుండి యెహోవా బయటకు నడిపించాడు. ప్రజలు గుంపులుగా బయలుదేరారు.